ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే
మనందరి ఆరాధ్య దైవం నంద స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులర్పించవలసిందిగా పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సాదరంగా ఆహ్వానిస్తాను. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
దయచేసి ఈ ఫ్రంట్ లైన్ ఉన్న కెమెరామెన్స్ అందరూ మీరు దయచేసి కొంచెం హైట్ కూర్చుని నిన్న ఫోటో తీసుకోండి, వెనకాల కెమెరాలు గడ్డ వస్తుంది ప్లీజ్. ఏ కృష్ణ, ఏ కృష్ణ వాళ్ళకు కూడా చెప్పు, వెనకాల ఫ్రంట్ లైన్లో ఉన్న కెమెరామెన్స్ అందరూ దయచేసి కూర్చుని ఫోటోలు తీసుకోండి ప్లీజ్. బాబు
పేరు పిలిచినప్పుడు వెళ్తే బాగుండదు.
అది వాళ్ళకి కాస్త కూర్చోబెట్టు కెమెరా.
అదే అయ్యా నువ్వు అదే అయ్యా నువ్వు నువ్వు అదే.